హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కోడలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి పదలక్ష్మి ఇంటికి వెళ్దాం అని విహారీ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి బయలుదేరుతూ ఉంటే లక్ష్మికి అంబిక కనిపిస్తుంది విహారీ బాబు ఒక్క నిమిషం అని చెప్పి లక్ష్మి అంటుంది విహారీ లక్ష్మి దగ్గరకు వెళ్ళి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు మన ఎంప్లాయీస్కి హెల్త్ కార్డులు కావాలని చెప్పి ఈ హాస్పిటల్ ఇన్ఛార్జ్తో మాట్లాడాను విహారీ బాబు ఇక్కడి వరకు వచ్చాం కదా హెల్త్ కార్డులు విషయం ఏంటో కనుక్కొని వెళ్దాం అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది సరే పదలక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు ఇక లక్ష్మి విహారీ ఇద్దరూ కలిసి హాస్పిటల్లోకి వెళ్తూ ఉంటారు అంబికమ్మ ఈ హాస్పిటల్కు ఎందుకు వచ్చి ఉంటుంది అంబికమ్మనే విహారీ గారి నాన్నగారి రిపోర్ట్లు చించి ఉంటారా అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఈ విషయం వెనుక అంబికమ్మ ఉందో లేదో వెంటనే తెలుసుకోవాలి విహారి గారి నాన్నగారి మర్డర్ కేసులో అంబికమ్మ హస్తం ఉంటే తప్పకుండా విహారి గారికి కూడా అంబికమ్మ వల్ల ప్రమాదం పొంచి ఉంటుంది అందుకే విషయం ఏంటో వెంటనే తెలుసుకోవాలి అసలు ఆ రిపోర్ట్లు చించింది ఎవరో తెలుసుకోవాలి అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది విహారి గారు మీరు వెళ్ళే హెల్త్ కార్డుల గురించి కనుక్కుంటూ ఉండండి ఇప్పుడే వస్తాను అని కనక మహాలక్ష్మి అంటుంది సరే లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ప్యూన్ యాదవ్ దగ్గరకు వెళ్తాడు ఈ హాస్పిటల్కి సీసీ ఫుటేజ్ ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఉంది మేడం అని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటాడు మేము రావటానికి ముందు ఏం జరిగిందో ఒక్కసారి సీసీ ఫుటేజ్ చూపిస్తారా అది కూడా ఆ రిపోర్ట్లు రూమ్ దగ్గరలో అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే రండి మేడం అని చెప్పి ప్యూన్ లక్ష్మిని తీసుకొని వెళ్తాడు సీసీ ఫుటేజ్ చెక్ చేస్తూ ఉంటారు ఆ సమయంలో సీసీ ఫుటేజ్లో కనక మహాలక్ష్మికి సుభాష్ కనిపిస్తాడు ఇదేంటి ఈ సుభాష్ ఈ హాస్పిటల్కి ఎందుకు వచ్చినట్టు అని చెప్పి కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఈ సుభాష్ వచ్చాడంటే అంబికమ్మ కావాలని సుభాష్ని పంపించుంటుందా అంబికమ్మే ఇదంతా చేసి ఉంటుందా అని లక్ష్మి ఆలోచిస్తూ థ్యాంక్ యూ అని చెప్పి ప్యూన్కి చెప్తూ ఉంటుంది ఓకే మేడం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి విహారీ దగ్గరకు వెళ్ళి హెల్త్ కార్డుల గురించి కనుక్కున్నారా విహారీ గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది కనుక్కున్నాను లక్ష్మి టూ త్రీ డేస్లో వాళ్ళు హెల్త్ కార్డులను మన ఆఫీస్కే పంపిస్తారంట అని కనక మహాలక్ష్మికి విహారీ చెప్తూ ఉంటాడు సరే విహారీ బాబు బయలుదేరదామా అని కనక మహాలక్ష్మి అంటుంది ఇక కనక మహాలక్ష్మి విహారీతో కలిసి కారులో వెళ్తూ అసలు అంబికమ్మ విహారి గారి నాన్నగారిని మర్డర్ చేపించి ఉంటుందా అందుకే రిపోర్ట్లు మాయం చేయడం కోసం సుభాష్ని హాస్పిటల్కు పంపించిందా అని చెప్పి కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఏం ఆలోచిస్తున్నావు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు ఏం లేదు విహారీ బాబు అని చెప్పి లక్ష్మి అంటుంది ఇక మరోవైపు సహస్ర టెన్షన్ పడుతూ లక్ష్మి బావా ఆ హాస్పిటల్లో ఏం చేస్తున్నట్టు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఈరోజు ఆ లక్ష్మి వచ్చిన తర్వాత దాన్ని అంత చూస్తాను నా బావతోనే కావాలని బయట తిరుగుతుందా దాని సంగతి చెప్పాల్సిందే దాన్ని నా బావకు దూరం పెట్టాల్సిందే అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే పద్మాక్షి కాదంబరి ఇద్దరు కూడా సహస్ర దగ్గరకు వస్తారు సహస్ర ఏం ఆలోచిస్తున్నావే కాసేపట్లో నీకు మీ బావకు తొలి రాత్రి ఈ సమయంలో సంతోషంగా ఉండాలి కానీ ఎందుకు అంత కోపంగా చిరగ్గా ఉన్నావు అని కాదంబరి అడుగుతూ ఉంటుంది నా బాధ ఎవరు చెప్పినా కూడా అర్థం చేసుకోరు అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది ఏంటే అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు అని కాదంబరి అడుగుతూ ఉంటే ఏం లేదులేమమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది పద్మాక్షి వసుధ నువ్వు ఇద్దరు కలిసి సహస్రను రెడీ చేయండి ముహూర్తానికి సమయం అవుతుంది అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది విహరి ఇంకా రాలేదు కదమ్మా అని పద్మాక్షి అంటుంది విహరి వస్తే మాత్రం ఎంతసేపట్లో రెడీ అవుతాడే వాడు మగాడు ఐదు నిమిషాల్లో రెడీ అవుతాడు కానీ మన సహస్ర ఐదు నిమిషాల్లో రెడీ అవటం కుదురుతుందా అందుకే ముందు సహస్రను రెడీ చేయండి అని కాదంబరి చెప్తూ ఉంటుంది సరేమ్మా అని చెప్పి పద్మాక్షి చెప్తుంది ఇక మరోవైపు విహారి కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు పండు లక్ష్మిని చూసి లక్ష్మమ్మ లక్ష్మమ్మ అని చెప్పి లక్ష్మి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తాడు ఏంటి పండు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది సహస్రమ్మ ఎందుకో నీ పైన కోపంగా ఉందమ్మా నిన్ను తన రూమ్కి రమ్మని చెప్పింది అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు సరే పండు వెళ్తాను అని కనక మహాలక్ష్మి అంటుంది ఇక విహారి ఇంట్లోకి వెళ్ళగానే నాన్న విహారి వచ్చేసావా ఈరోజు నీకు సహస్రకు తొలి అని చెప్పాం కదా సహస్ర రెడీ అవుతుంది నువ్వు కూడా ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి ఏమన చెప్తూ ఉంటుంది ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా అని చెప్పి విహారి అంటాడు మనోడా అలా అంటున్నావు పెళ్ళి జరిగిన తర్వాత ఈ తంతు ముగించేయాలి కదా అని చెప్పి భక్తవచ్చలం చెప్తూ ఉంటాడు అది కాదు తాతయ్య అని విహారి అంటూ ఉంటే ఇంకేం చెప్పకు విహారి వెళ్ళు త్వరగా ఫ్రెష్ అయిరా నీకోసం నా మనవరాలు సహస్రా ఎదురుచూస్తుంది అని భక్తవచ్చలం చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు అంబిక కూడా ఇంటికి వస్తుంది సుభాష్కి ఫోన్ చేసి వెంట్రుకంత దూరంలో సమస్య నుంచి బయటపడ్డాము కాస్త అయితే విహారీకి నేను దొరికిపోయేదాన్ని అని అంబిక సుభాష్తో చెప్తూ ఉంటుంది నువ్వు టెన్షన్ తీసుకోకు అంబిక నేనున్నాను కదా నిన్ను ప్రాబ్లంలో పడకుండా నేను చూసుకుంటాను అని సుభాష్ చెప్తూ ఉంటాడు నీ వల్ల ఈరోజు నేను సేవ్ అయ్యాను సుభాష్ నీకు థ్యాంక్స్ అని చెప్పడం చిన్న మాట అని చెప్పి అంబిక అంటూ ఉంటే నాకు కావాల్సింది నువ్వు కలిసినప్పుడు అడిగి తీసుకుంటాలే అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటాడు సరే సుభాష్ ఇంట్లో ఈరోజు విహారీకి సహస్రకు తొలి రాత్రి అందరూ కూడా కాస్త హడావుడిగా ఉన్నారు తర్వాత మాట్లాడతాను అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేసి అలా పక్కకు తిరిగేసరికి ఎదురుగా లక్ష్మి ఉంటుంది లక్ష్మిని చూసి ఏయ్ ఏంటే అలా చూస్తున్నావు నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది మిమ్మల్ని ఒక విషయం గురించి సూటిగా అడుగుతాను చెప్పండి అని చెప్పి లక్ష్మి అంటుంది ఏంటంటే అది అడిగేది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది పటాన్ చెరువులో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కు మీరు ఎందుకు వచ్చారమ్మా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది ఏదో వర్క్ మీద వచ్చాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది అంతేనామా విహారీ బాబుని ఫాలో అవుతూ ఏమైనా వచ్చారా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది విహారీ పటాన్ చెరువులో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాడా ఎందుకు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది విహారి గారి నాన్నగారి మర్డర్ కేసు గురించి ఎంక్వైరీ చేసటం కోసం రిపోర్ట్లు ఉన్నాయని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరకు వచ్చారు మీరు కూడా ఆ విషయం తెలుసుకొని విహారీ బాబుని ఫాలో అవుతూ వచ్చారా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది నాకు అసలు ఆ విషయం గురించే తెలియదు లక్ష్మి నా ఫ్రెండ్కి ఎవరికో యాక్సిడెంట్ అయింది అదే హాస్పిటల్లో ఉన్నారంటే వచ్చాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది సరే అమ్మా మీరు చెప్పింది నేను నమ్ముతున్నాను కానీ విహారీ గారి నాన్నగారి మర్డర్ కేసులో మీరు ఉండకూడదని ఆ దేవుడికి దండం పెట్టుకోండి మీరు ఆ మర్డర్ కేసులో ఉన్నారని తెలిసిందే అనుకో ఇన్ని రోజులు మీ గురించి తెలిసిన నిజాలన్నీ కూడా విహారీ బాబు ముందు బయట పెడతాను ఎందుకంటే విహారీ గారి నాన్నగారు మీకు సొంత అన్నయ్య మీ అన్నయ్య గారికి మీరు ప్రమాదం తీసుకొచ్చి పెట్టారంటే విహారీ గారు మీకు మేనలుడు విహారీ గారికి ప్రమాదం తీసుకురారని నమ్మకం ఏంటి అందుకే విహారీ గారు మీ గురించి చెప్తేనైనా ఎలర్ట్గా ఉంటారు ఖచ్చితంగా మీరు ఈ కేసులో ఉన్నారని తెలిస్తే విహారీ గారికి మీ గురించి చెప్పేస్తాను మీ బండారం బయట పెడతాను అని కనక మహాలక్ష్మి అంబికకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఏయ్ నీకు పిచ్చి పట్టిందా ఏంటి మా ఇంట్లో పని మనిషిగా ఉంటూ నాకే వార్నింగ్ ఇస్తున్నావా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది నేను పని మనిషిని కాదు విహారి గారి మనిషిని ఈ ఇంటి మనిషిని విహారి గారికి ఎవరైనా ప్రమాదం తలపెట్టాలని చూస్తే ఊరుకోను అని కనక మహాలక్ష్మి చెప్తుంది ఏ పోవే పిచ్చిదానా అని చెప్పి అంబిక అంటుంది ఇక కనక మహాలక్ష్మి అక్కడి నుంచి సహస్ర దగ్గరకు వెళ్తుంది సహస్రమ్మ నేను వచ్చాక రమ్మని పండుగకి చెప్పారంట అని చెప్పి అడుగుతూ ఉంటుంది అవునే అని చెప్పి సహస్ర అంటుంది ఏంటమ్మా ఏమైనా కావాలా అని కనకమహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది అమ్మా కాసేపు నువ్వు బయటికి వెళ్ళు లక్ష్మి నన్ను రెడీ చేస్తుందిలే అని చెప్పి సహస్ర అంటుంది ఎందుకే దాంతో రెడీ చేయించుకోవడం నేను రెడీ చేస్తాను కదా అని పద్మాక్షి అంటుంది ప్లీజ్ అమ్మా అని చెప్పి సహస్ర పద్మాక్షిని అడగటంతో సరే నీ ఇష్టం అని చెప్పి పద్మాక్షి పక్కకు వెళ్తుంది ఇక అప్పుడు సహస్ర ఏ లక్ష్మి డోర్ వేసిరా అని చెప్పి అంటూ ఉంటుంది ఎందుకమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది నేను చెప్పింది చేస్తావా లేకపోతే యక్ష ప్రశ్నలు వేస్తావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది సరే అమ్మా అని చెప్పి లక్ష్మి డోర్ దగ్గరకు వేసి వస్తుంది ఇక అప్పుడు సహస్ర ఏ లక్ష్మి ఇప్పటివరకు ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అమ్మా అది అది అని చెప్పి కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే నా బావతో కలిసి చట్ట పట్టాలు వేసుకొని తిరగటానికి వెళ్ళావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది అది కాదమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అయితే విషయం ఏంటో చెప్పు నా బావతో కలిసి పట్టణ చెరువు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావో చెప్పు అని సహస్ర అడుగుతూ ఉంటుంది ఆఫీస్ వల్ల హెల్త్ కార్డ్స్ గురించి మాట్లాడటం కోసం హాస్పిటల్కు వెళ్ళావమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది నువ్వు చెప్పేది నిజమా అని సహస్ర అడుగుతూ ఉంటే మీకు అబద్ధం ఎందుకు చెప్తానమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది ఈ విషయం గురించి కాకుండా మరో విషయం గురించి నువ్వు ఆ హాస్పిటల్కు నా బావతో కలిసి వెళ్ళావని తెలియాలి అప్పుడు నిన్ను చంపేస్తాను అని చెప్పి కనక మహాలక్ష్మికి సహస్ర వార్నింగ్ ఇస్తూ ఉంటుంది సరే అగో అక్కడ మల్లెపూలు ఉన్నాయి అవి తీసుకొచ్చి నా తల్లో పెట్టు అని చెప్పి సహస్ర కనక మహాలక్ష్మికి చెప్తుంది ఇక కనక మహాలక్ష్మి మల్లెపూలు తీసుకొచ్చి సహస్ర తల్లో పెడుతుంది అలాగే కిచెన్లోకి వెళ్ళి పాలు కలుపుకునిరా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి కిచెన్లోకి వెళ్ళి పాలు కలుపుతూ సహస్రమ్మకు విహారీ బాబుకు ఈరోజు తొలి రాత్రి ఇక విహారీ బాబు శాశ్వతంగా సహస్రమ్మకు సొంతమైపోతాడు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ విహారితో జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది లక్ష్మి పాలు రెడీగా ఉన్నాయా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది రెడీగా ఉన్నాయమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు వసుధ యమున ఇద్దరూ కలిసి విహారీ రూమ్కి వెళ్ళి విహారీ రెడీగా ఉన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటారు అమ్మా ఇప్పుడు ఇవన్నీ వద్దు అంటే వినట్లేదేంటి అని విహారీ అంటాడు లేదు నానా పద్మాక్షికి కోపం వస్తుంది అలా మాట్లాడకు అని చెప్పి యమున అంటుంది ఇక అప్పుడే పద్మాక్షి సహస్రను తీసుకొని పాల గ్లాస్తో విహారీ రూమ్ దగ్గరకు వస్తుంది సహస్రను రూమ్లోకి పంపించి పాల గ్లాస్ ఇస్తుంది ఇక సహస్ర పాల గ్లాస్ తీసుకొని విహారీ దగ్గరకు వెళ్ళి బావా ఈ పాలు తాగు బావా అని చెప్పి అంటూ ఉంటుంది ప్లీజ్ సహస్ర నన్ను అర్థం చేసుకో నాకు ఈ తొలి రాత్రి ఇష్టం లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు ఎందుకు బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది ప్లీజ్ సహస్ర అర్థం చేసుకో అని విహారీ అంటూ ఉంటాడు నీ మనసులో ఏముందో నాకు తెలియాలి బావా అని చెప్పి సహస్ర అంటుంది ఎందుకు సహస్ర ఎదుటివారిని అర్థం చేసుకోకుండా ఇలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి విహారీ కోపంగా సహస్రపై విరుచుకుపడి చేతిలో ఉన్న పాల గ్లాస్ని విసిరి కొడతాడు ఆ సౌండ్కి అందరూ కూడా సహస్ర రూమ్ దగ్గరకు వచ్చి సహస్ర ఏమైందే అని చెప్పి అడుగుతూ ఉంటారు ఏం లేదమ్మా పాల గ్లాసు కింద పడిపోయింది అని చెప్పి సహస్ర చెప్తుంది ఏ లక్ష్మి మరో పాల గ్లాస్ తీసుకురా అని పద్మాక్షి అంటుంది సహస్ర డోర్ ఓపెన్ చెయ్యమ్మా పాల గ్లాస్ ఇస్తాము అని పద్మాక్షి చెప్తూ ఉంటే అవసరం లేదత్తా అని చెప్పి విహారీ కోపంగా అంటాడు ఏమైంది విహారీ ఎందుకంత కోపంగా ఉన్నావు అని పద్మాక్షి కాదంబరి అడుగుతూ ఉంటారు సహస్రతో నాకు పెళ్ళి ఇష్టం లేదు అన్నాను కానీ మీరంతా నాతో బలవంతంగా సహస్ర మెడలో తాళి కట్టించారు ఇప్పుడు తొలి రాత్రి ఇష్టం లేదన్నా కూడా వినిపించుకోరేంటి అని విహారీ అంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్